హాయ్ అండి, మేమైతే వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతాము. వెళ్ళిపోయే ముందు కొన్ని సూపర్ మార్కెట్లో సామాన్లు తీసుకుందామని అయితే వచ్చాను. ఇంక లోపలికి వెళ్ళి నాకు కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకుంటాను.
మేము ఉంటున్న దగ్గర ఏమేమైతే దొరకవో అవి మాత్రమే తీసుకుని వెళ్తాను, మిగిలినవన్నీ అక్కడే కొనుక్కుంటాము. మెయిన్గా బెల్లం తీసుకున్నాను. అక్కడ బెల్లము మనలాంటి బెల్లం దొరకదు, దొరికినా సరే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకే ఇక్కడ నుంచే 2 కేజీలు బెల్లం తీసుకున్నాను. తర్వాత జీడి ఇంగువ కూడా తీసుకున్నాను. నేను కొన్ని సంవత్సరాలుగా ఎంటీఆర్ సాంబార్ పౌడరే వాడుతున్నాను. ఇవి ఆన్లైన్లో దొరుకుతున్నాయి కానీ బయట లోకల్ మార్కెట్లో అక్కడ దొరకట్లేదు. అందుకే ఒక 2 ప్యాకెట్లు తీసుకున్నాను. గ్రైండర్లో వేసిన అక్కడ నూకతో ఇడ్లీలు చేస్తే చాలా గట్టిగా వస్తున్నాయి. అందుకే నేను ఇడ్లీలు చేయడమే మానేశాను. మా అమ్మ ఈ మధ్య శ్రీలలిత బ్రాండ్ ఇడ్లీ నూక వాడిందంట, బాగుంది, నువ్వు కూడా ఒకసారి ట్రై చేయండి. అందుకే ఒక 2 కేజీలు తీసుకున్నాను.
ఇవి నువ్వుల అప్పడాలు, ఇవేమో మామూలు అప్పడాలు. ఇవి తోక వైజ్ అంట, ఇందులో ఇన్ని ఉంటాయి అనేమి పీసెస్ ఏమీ లేవు. ఇవి 400 గ్రామ్స్ 140 రూపీస్ అంట. ఇవి ఒక 2 ప్యాకెట్లు తీసుకుంటా, ఒక నువ్వుల అప్పడాల ప్యాకెట్ ఒకటి తీసుకుంటా. అక్కడికి వెళ్ళిపోతే ఇలాంటి చెకోడీలు ఏమీ దొరకవు. ఇక్కడ కొన్ని చెకోడీలు కూడా తీసుకోవాలి. ఇవేవో చాలా రకాలు ఉన్నట్టున్నాయి ఇక్కడ. ఇవైతే పప్పు చెకోడీలు. ఇదైనా ప్యాకెట్ 50 అని అంట, ఇదైనా ప్యాకెట్ 50 అని అంట. ఇది ఒక ప్యాకెట్ తీసుకుంటున్నాను, రేపు కార్లో తినడానికి కూడా పనికొస్తాయి. పెరుగు మిరపకాయలు ప్యాకెట్ ఎంత అండి? ఇది ప్యాకెట్ 20 రూపాయలు అంట. సాంబార్లోకి పెరుగన్నంలోకి బాగుంటాయి. ఒక 2 ప్యాకెట్లు తీసుకుంటా. అక్కడి అస్సలు దొరకవు. ఆయిల్ కూడాను మేము ఎప్పుడు ఇలా సూపర్ మార్కెట్ నుంచి ఇక్కడ నుంచే తీసుకుని వెళ్ళిపోతాము. ఒక పెద్ద 15 లీటర్స్ డబ్బా. ఇంకా పోయినసారి పండగకు వచ్చినప్పుడు తీసుకుని వెళ్ళాము, అదైతే అయిపోవచ్చింది, కొంచెమే ఉంది. ఇప్పుడు ఇంకొక డబ్బా తీసుకుని వెళ్ళిపోతే మళ్ళీ మేము వచ్చినంత వరకు మాకు సరిపోద్ది.
నేను ఎప్పుడూ తీసుకునే సామాన్లతో పోలిస్తే ఈసారి తీసుకున్న సామాన్లు చాలా తక్కువ. పోయినసారి అయితే 5 కేజీలు కందిపప్పు, 5 కేజీలు పెసరపప్పు, చింతపండు, బెల్లము అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకుని వెళ్ళాము. ఈసారి మాత్రము అస్సలు పప్పులు తీసుకోలేదు. ఇంకా బెల్లం కూడాను 2 కేజీలే తీసుకున్నాను, ఎందుకంటే పోయినసారి తీసుకుని వెళ్ళిన బెల్లం కొంచెం ఉంది. అక్కడ చింతపండు నల్లగా ఉంటుంది, అందుకే ఊరు నుంచే తీసుకుని వెళ్తాను. ఇంకా కావలసినవన్నీ తీసుకున్నాక బిల్లింగ్ చేయించేసా.
మొత్తం బిల్ 2465 రూపాయలు అయ్యింది. డిస్కౌంట్ ఎట్లేదండి? తగ్గించారా? మీరు ఆయిల్ 1620 అన్నారు, అంతే వేసారు, ఏం తగ్గల. ఈ సూపర్ మార్కెట్ లో నా షాపింగ్ అయితే అయిపోయింది. ఒక ఆధార్ ఆయిల్ డబ్బా కూడా తీసుకున్నాను. కానీ ఇక్కడ చింతపండే కొంచెం నల్లగుంది, వేరే షాప్ లో ఎక్కడైనా చూడాలి కొంచెం చింతపండు. నాకు hiramandalamలో నాకు కావాల్సినవన్నీ తీసుకోమని ఈ సూపర్ మార్కెట్ లో వదిలేసి మా బావ పిల్లల్ని తీసుకుని మా ఇంటికి వెళ్ళాడు అనమాట. మా మామయ్య ఏమో మాకు కొన్ని అక్కడికి కొన్ని మామిడికాయలు ఇస్తామన్నారు, అవి తీసుకురావడానికని.
నేను ఈ రోజు అగారో పోర్టబుల్ టైర్ ఇన్ఫ్లేటర్ చూపిస్తాను. ఇది రిజెన్సీ మోడల్. దీంతో మనము కారు, సైకిల్, ఫుట్బాల్, బైక్ కి గాలి కొట్టుకోవచ్చు. 1 ఇయర్ వారంటీతో వస్తుంది. ఇందులో మనకి ఒక black pouch, user manual, warranty card ఉన్నాయి. ఇది మెయిన్ యూనిట్. దీంతో పాటు 3 నాజల్స్, ఒక పిన్ను, ఎయిర్ ట్యూబ్, 2 కేబుల్స్ వస్తాయి. ఈ inflator main unit power button press చేసి పట్టుకుంటే ఆన్ అవుతుంది. ఇలా డిస్ప్లే వస్తుంది.
ఇందులో మనం మోడ్స్ ని చేంజ్ చేసుకోవచ్చు. అంటే కారు, బైకు, సైకిల్, ఫుట్బాల్ ఇలా మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకిందులో ప్లస్ మైనస్ బటన్స్ ఉన్నాయి. దీంతో మనం ఎయిర్ ప్రెషర్ ని మనకు కావలసిన విధంగా తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. అలాగే ఇందులో ఒక చిన్న లైట్ కూడా ఉంది. ఇది మనకి నైట్ టైం యూజ్ అవుతుంది. లైట్ సింబల్ తో ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ ని ప్రెస్ చేసి మనం లైట్ ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. బ్యాటరీ ఇండికేషన్ కూడా ఉంది. మెయిన్ యూనిట్ కి కింద వైపు 3 పోర్ట్లు ఉన్నాయి. Type A port, type C port and pin type port. దీనిలో ఛార్జింగ్ అయిపోతే డైరెక్ట్ గా కార్ 12 వోల్ట్స్ చార్జర్ ని యూజ్ చేసి మనం దీన్ని చార్జ్ చేసుకోవచ్చు. అలాగే టైప్ సి పోర్ట్ ని యూజ్ చేసి మెయిన్ యూనిట్ కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టైప్ ఏ పోర్ట్ ని యూజ్ చేసి మనం దీన్ని పవర్ బ్యాంక్ లా యూజ్ చేసి మన ఫోన్ కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మెయిన్ యూనిట్ కి ఎయిర్ ట్యూబ్ ని పైన ఇలా ఫిక్స్ చేసుకోవాలి. ఇంక మనం ఇది టైర్ కి ఫిక్స్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ నాజిల్ ని అన్లాక్ చేసి టైర్ ఎయిర్ వాల్ కి ప్రెస్ చేసి లాక్ చేసుకోవడమే. మెయిన్ యూనిట్ ఆన్ చేస్తే ఫస్ట్ మన టైర్ లో ఎంత ఎయిర్ ప్రెషర్ ఉందో అనేది పైన చూపిస్తుంది. మనకి కావాల్సిన ఎయిర్ ప్రెషర్ ని సెట్ చేసుకొని ఒకసారి పవర్ బటన్ ని ఆన్ చేస్తే మెయిన్ యూనిట్ ఇంకా స్టార్ట్ అయిపోతుంది. ఇది మనకి చాలా తక్కువ టైంలోనే కార్ టైర్ లో ఎయిర్ ని ఫిల్ చేసేస్తుంది. ఎప్పుడు మా బావే కారుకు సంబంధించినవి యూజ్ చేస్తారు. నేను కూడా తెలుసుకోవాలి అని ఈ టైర్ ఇన్ఫ్లేటర్ ని నేను యూజ్ చేశాను. మనం సెట్ చేసిన ప్రెషర్ రాగానే ఆటోమేటిక్ గా మెయిన్ యూనిట్ కూడా ఆఫ్ అయిపోతుంది. ఇది మనం ఇలా టైర్ ఇన్ఫ్లేటర్ లానే కాకుండా టైర్ ప్రెషర్ ని మానిటరింగ్ చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ 2 టైర్లను ఎయిర్ ఫిల్ చేశాక అటు సైడ్ 2 టైర్లకు కూడాను ఈ ఇన్ఫ్లేటర్ తో ఎయిర్ ఫిల్ చేశాను. ఈ సామాన్లన్నీ వేసుకోవడానికే గల ఒక బ్లాక్ పౌచ్ కూడా ఇచ్చారు. ఇంకా బ్లాక్ పౌచ్ లో ఈ సామాన్లన్నీ పెట్టేశాను. ఇది మనకి అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది. దీని లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
మా వాళ్ళు చూడండి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా దూసుకొని వచ్చేస్తారు కారు తోటి. ఇంకా చింతపండుతో పాటు మొన్న వచ్చినప్పుడు నాకు చెప్పులు కుదరలేదు మా అమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు. ఇక్కడ ఇంకొకసారి చెప్పులు కూడా చూడాలి హిరమండలంలో. లాస్ట్ సారి కుదిరితే తీసుకుంటా, లేకపోతే ఇంకెళ్ళిపోవడమే.
మా బావ కారు దిగారో లేదో 4-5 వేలు బిల్ అయిందా అని అడిగారు. నేను ఏదన్నా షాపింగ్ చేస్తే మినిమం 4-5 వేలన్నా బిల్ అవుద్దని నా మీద మా బావకు నమ్మకం ఎక్కువ. ఇంకా లేదు 2500 వరకు అయిందని చెప్పాను. ఇంకా నేను తీసుకున్న సామాన్లన్నీ కార్ డిక్కీలో పెట్టేశారు.
ఇదిగోండి ఆల్రెడీ మా మామయ్య కొన్ని కాయలు అయితే ఇచ్చారు, మామిడికాయలు. గోనింకంలో చక్కగా ప్యాకింగ్ చేస్తారు, గడ్డి కూడా వేసినట్టున్నారు. మేము వెళ్ళినప్పుడు కల్లా ముగ్గిపోతాయిలేండి. ఇంకెక్కడ ఏదో కిరాణా కొట్టు ఉంది, ఇక్కడ తీసుకుందాం అనుకుంటున్నా. చింతపండు ఉందా అండి? ఎలాగుందో ఒకసారి చూపించరా, కొత్తది ఉందా?
ఏసీలో పెడితే తెల్లగా ఉంటుంది, పైన అంతా నల్లగా ఉంటుంది. కొత్తది ఇప్పుడు ఉండదు.
కొంచెం చూపించండి, నచ్చితే తీసుకుంటా.
అలాగే అలాగే చింతపండు
కొంచెం బాగానే ఉన్నట్టుంది. కేజీ ఎంత అండి?
50 రూపాయలు.
50 రూపాయలా? ఒక 2 కేజీలు ఇచ్చండి. నేను యూట్యూబ్ లో వీడియోస్ చేస్తా ఉంటాను. యూట్యూబ్ లో నేను మామూలుగా కొనేది.
Okay okay,
నేను పడతానమ్మా అందులో.
పడతారు. వీడియో రిలీజ్ అయ్యాక చూసుకొని ఆవిడ చూస్తా అంటున్నారు కదా, చూడండి. ఇక్కడ వీడియో తీస్తుంటే జడిసిపోతున్నారు, ఎందుకు తీసేస్తున్నావు ఏంటి వీడియో ఎందుకు అనేసి. ఇంక ఇదిగోండి చింతపండు అయితే తీసుకున్నా. ఇంక ఇది కూడా కార్ డిక్కీలో పెట్టేసి డైరెక్ట్ గా ఇంకా చెప్పుల షాప్కి వెళ్ళిపోదాం ఫస్ట్.
నేను తీసుకున్న కిరాణా సామాన్లతోనే డిక్కీ ఫుల్ అయిపోతుంది. ఇంక బట్టల బ్యాగులు ఎక్కడ పెడతానో ఏంటో మరి.
మా ఆయన పిల్లలు జడిసిపోయి నాకు ఒక్కదానికే పంపించేస్తున్నారు, కారు అస్సలు దిగట్లేదు. మొన్న ఇక్కడికి వచ్చాను, పాపం చెప్పులు ఎతికి ఎతికి అలసిపోయారు, తీసుకొస్తామన్నారు. మళ్ళీ పాపం వేరే షాప్లో ఎందుకు కొండమని ఇక్కడికే వచ్చాను. మొన్న ఒక జత చెప్పులు కావాలంటే అది ఫోటో తీసి పంపించారు కదా, తెస్తామన్నారు, రాలేదా? 2 days లో తెప్పించేస్తామన్నారు. సరేలే వచ్చాయేమో అని వచ్చాను. ఇక్కడైతే ఇంకా రాలేదంట, టైం పట్టిద్దంట. ఆ పక్కనే ఇంకో చెప్పుల షాప్ ఉంది, అక్కడికి వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ చాలా చెప్పులు ఉన్నాయి, లోపలికి వెళ్ళి చూసేద్దాం. పబ్జీ మోడల్ అంట ఈ చెప్పులు, ఇవైతే ట్రై చేస్తున్నా, బాగానే ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ ఇదిగోండి, నాకైతే ఇలాంటి ఫ్లాట్స్ లో కావాలన్నా ఈ ఫ్లాట్స్ లో కూడా ఒకటి చూపించారు. కొన్ని రకాల చెప్పులు చూసిన తర్వాత ఇదిగోండి ఇదొక జత ఇదొక జత, 2 జతలు అయితే తీసుకోవాలనుకుంటున్నాను. అసలుకే నా సైజ్ చెప్పులు దొరకడం చాలా రేరు, దొరికినప్పుడే తీసుకుందామని. ఇవైతే నాకు మరీ కలర్ఫుల్ గా ఉన్నాయి, కొంచెం వేరే కలర్ ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఇంకా లేవు. దీనికి కూడా సేమ్ అలానే వచ్చింది అనమాట. ఇది లేకుండా మొత్తం వేరే కలర్ ఉంటే బాగుండేది, కానీ ఇంకా సరేలేండి, ఏదో నా సైజ్ దొరికాయి అని సంతోషంతో 2 జతలు అయితే తీసుకుంటున్నాను. ఇది 250 అంట, ఇవైతే 300 అంట. ఏమన్నా తగ్గించరా? ఈ 2 జతల చెప్పులు కలిపి 500కి అయితే ఇచ్చారనమాట. ఇంకెళ్ళిపోవడమే. ఏం కావాలమ్మా నీకు?
Toy cooking.
Toy కుక్కరా? ఎందుకు, ఏం చేస్తావు వేటి?
Cooking.
కుకింగా? కుకింగ్ చేసి ఏమైతావు?
I'm chef.
Chef అవుతావా?
నాకు టాయ్ ట్రక్ కావాలి.
అమ్మో, టాయ్ ట్రక్ నువ్వేటవుతావు?
Truck driver.
Truck driver.
ఇక్కడ మట్టి కొండలు కనిపించాయి. ఈ దాకలో కూరలు కానీ పులుసులు కానీ ఏమన్నా పెట్టుకోవచ్చని ఈ పెద్ద దాక ఒకటి తీసుకున్నాను.
ఇంకా అసలే సమ్మర్ కదా, పెరుగు తోడేసుకుందామని ఒక చిన్న మట్టి కొండ తీసుకున్నా. దేవుడి మూల నీళ్ళు పెట్టుకునే చిన్న మట్టి కొండ మా అమ్మల ఇంట్లో పగిలిపోయింది దోమినప్పుడు, ఒక చిన్న మట్టి కొండ కూడా తీసుకున్నా. ఇది 20 రూపాయలు అంట, ఇది 10 రూపాయలు అంట. ఇదిగోండి ఈ పెద్ద కొండ, అలాగే ఇదిగోండి ఈ చిన్నది, ఈ చిన్నది, ఈ మూకుడు, ఇవన్నీ కలిపి 90 రూపాయలు అయ్యాయంట. ఇంకేదన్నా 10 రూపాయలు తీసుకో అంటే ఇదిగోండి ఇంకో చిన్న కుండ అయితే తీసుకున్నా. బేరం ఏం ఆడలేదు, 100 రూపాయలు అని చెప్పారు, 100 రూపాయలు ఇచ్చేస్తున్నా. నాగేశ్వరరావు హోటల్లో ఒకప్పుడు ఫేమస్, ఇప్పుడు అంతేమీ లేదు. కొంచెం చూద్దాం పద ఎలాగుందో ఏంటో.
నాగేశ్వరరావు హోటల్లో ఏసీ లేదు, అందుకే అక్కడ తినలేదు.
3 రోడ్ల జంక్షన్ లో దగ్గర ఉన్న శ్రీ తారక రామ హోటల్కి అయితే వచ్చామన్నమాట తినడానికి. లంచ్ టైం అయిపోయింది.
ఇక్కడ ఎండలు మామూలుగా లేవు. తిన్న రెండు మెతుకులైనా సరే కాస్త ప్రశాంతంగా ఏసీ రూమ్ లో తిందామని ఇంకా ఏసీ ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చాము. మాతో పాటు మా వదినాల తమ్ముడు సాయి వచ్చాడు. మేము ఏ వారమైనా సరే నాన్ వెజ్ తినేస్తాము, మాకు వారాలు పట్టింపు ఏమి లేదు. మేము వెళ్ళిన రోజు సాయి నాన్ వెజ్ తిన్నాని చెప్పాడు. ఇంకా సాయి వెజ్ తిని మేమందరం నాన్ వెజ్ తింటే ఏం బాగుంటుందిలే అనేసి అందరము వెజ్ మీల్సే తిన్నాము. మేము వెళ్ళిన రోజు మీల్స్ లోకి కూరలు ఏంటంటే వంకాయ కూర, క్యాబేజ్ ఫ్రై, అలాగే సొరకాయ రోటి పచ్చడి. ఇంకా రైస్ అయితే అన్లిమిటెడ్, మనకి ఎంత కావాలంటే అంత తినొచ్చు. రైస్ లోకి రసము, పప్పు, సాంబార్ అనమాట. ఇంకొక చిన్న పెరుగు ప్యాకెట్ కూడా ఇచ్చారు. అప్పడాలు కూడా వేశారు. అప్పడాలు అంటే అప్పడాలు కాదులేండి, చిన్న చిప్స్ లాగా ఉంటాయి కదా, అవి వేశారనమాట. ఇంకా అందరము కూడా కొంచెం పప్పు అన్నము, రసం అన్నము, సాంబార్ అన్నము కొంచెం కొంచెం మా పిల్లలు తినిపిస్తూ నేను మా బావ కూడా సాయి కూడా అందరము తినేసాము. ఆ తర్వాత లాస్ట్ లో మళ్ళీ కొంచెం అన్నం ముద్ద వేయించుకొని అందులో ఇచ్చిన పెరుగు ప్యాకెట్ వేసుకొని పెరుగన్నం తినేసాము. ఇక్కడ మాకు వడ్డించిన అతను మన సబ్స్క్రైబరే అంట, డైలీ మన వీడియోస్ చూస్తారంట, మీ వీడియోస్ బాగుంటాయి అని చెప్పారు. లోపల తినేసి బయటకు వచ్చామో లేదో మళ్ళీ తిండి మీదే పడ్డాను. ఇవైతే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవిసె గింజలు, దాంతో చేసిన చక్రాల్లాగా ఉన్నాయి. ఇదొక ప్యాకెట్ తీసుకున్నా. తర్వాత ఈ గోధుమ గొట్టాల ప్యాకెట్ తీసుకున్నా.
తినేసాము, ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. అక్కడ ఫుడ్ అయితే మరీ ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా మనం ఇంట్లో వండుకునే ఫుడ్ లాగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. జోష్నా, నీకు నచ్చిందా?
నచ్చింది.
నచ్చిందంట మా వాళ్ళకి కూడా. ఇంక ఇప్పుడు మా అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. మా అమ్మాళ్ళ ఇంటి నుండి వెళ్ళిపోతాం రేపు పొద్దున్నకు బయలుదేరి.
ఉంది.
ఎండ జిగేలు మంటుంది. ఇంక మా అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అదిగో మా అల్లుడు ఇంక పడుకోలేదు. తీసి తీసి చెప్పులు తీసి. అదిగో చెప్పాను నేను కరెక్ట్గా ఆడికి టీ షర్ట్ సరిపోద్దని, సరిపోయింది. యోక్షి, మా యోక్షిత్ బర్త్డేకి వచ్చి నిక్కర్లు అనమాట మా వాళ్ళు వేసుకున్నారు. వీడికి పెద్దవైపోతాయి అనేసి. లేగు మా బొజ్జున్నాడా?
ఫుల్ ఎండతో వచ్చాం కదా, మేము కూడా వచ్చి కాసేపు పడుకుని పోయాము. ఆ వెనకాల తబుకుతో కనిపిస్తున్నాయి కదా కొబ్బరి మొక్కలు, మేము అక్కడ నుంచి తెచ్చినవే. నూనె ఆడించడానికని కొట్టేసి మా అమ్మ ఎండేస్తుంది.
తెచ్చిన బట్టలు సగానికి సగం వేసుకునే లేదు. రేపు వెళ్ళిపోతాము. బ్యాగులన్నీ సర్దేస్తున్నాయి ఇప్పుడే. నేను సర్దుతుంటే మా అల్లుడు కూడా నాకు సాయం చేయడానికి వచ్చాడు. బ్యాగ్ వెళ్ళిపోయి ఇంటి నుంచి అంటున్నాడు. ఉండద్దా?
మా అల్లుడికి ఏం దొరికినా సరే నోట్లోనే పెట్టేస్తాడు. చిన్న వస్తువులు అయితే మింగేస్తాడు కాబట్టి వీటితో కాస్త జాగ్రత్తగా ఉండాలి.
మాకు బ్యాగ్ సర్దడం అయిపోయింది. అసలే డ్యామేజ్డ్ బ్యాగ్ కాబట్టి మరీ హెవీగా ఏం పెట్టలేదు, కొంచెం లైట్ గానే పెట్టాను.
కొబ్బరి మొక్కలు ఇంకా ఎండలేదు, ఇప్పుడు నూనె అవ్వదు కాబట్టి మళ్ళీ మేము వచ్చేసరికి నూనె ఆడించేసి ఎడతా అన్నారు. ఇంకా నైట్ తినేసి పడుకుని పోయాము. పొద్దున్నకి ఇంకా అలారం పెట్టుకొని లెగిసాము. మా పిల్లలకైతే బ్రష్లు చేపిస్తున్నాను. బట్టల బ్యాగ్లు మిగతా లగేజ్ వెనకాల డిక్కీలో పెట్టేశాము. ఇది ఫుడ్ బ్యాగు, అందుకే కార్ లోపల పెట్టాను. మా పిల్లలకి అర్ధరాత్రి పడుకొని లేపి కారు మీద వెళ్దామన్నా సరే లెగిసిపోతారు. మా పిల్లలు అయితే ఫస్ట్ కారు ఎక్కిపోయారు. ఇంకా డిక్కీ చూడండి, ఎక్కడా ఖాళీ లేదు, ఫుల్ అయిపోయింది. మా అమ్మకి, నాన్నకి, మా అన్నయ్యకి, మా వదినకి అందరికీ వెళ్ళొస్తామని అయితే చెప్పేశాము. మా పిల్లలకు కూడా నిద్ర మొక్కలు వదిలేసాయి కారు అనేసరికి. ఇంకా అందరికీ బాయ్ బాయ్ చెప్పేశారు. ఇంకా మా అల్లుడు పడుకున్నాడు, లేవలేదు.
మేము వచ్చేటప్పుడు ఏ టైంకి అయితే బయలుదేరామో మళ్ళీ సేమ్ అదే టైంకి బయలుదేరాము. 5 అయిపోయింది అనమాట.
కొంచెం తెల్ల తెల్లగా కూడా అయిపోతుంది.
ఊరెళ్తాము అంటే 2-3 రోజుల ముందు నుండే ఊరెళ్తాము ఊరెళ్తామని భలే సరదాగా ఉంటుంది. ఊరెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రము ఆ సరదా అస్సలు ఉండదు. అంతకు తోడు ఈసారి మేము చాలా తక్కువ రోజులకు ఊరొచ్చాము. ఇంకో 4 రోజులు ఊర్లో ఉంటే బాగుండు అనిపించింది నాకు. కానీ తప్పదు, మా బావకి ఎక్కువ సెలవులు లేవు, పిల్లలకు కూడా స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి, అందుకే బయలుదేరి వచ్చేసాము. బ్రెడ్ జాము ఇంటి నుంచి తీసుకొచ్చాము, అది టిఫిన్ లో తినేసాము. మా పిల్లలు చూడండి కార్ రిమోట్లు ఎలా ఏలాడదీస్తున్నారు ఆ కార్లో. మా పిల్లలు కార్లో ఉన్నా సరే ఇంట్లో ఉన్నట్టే ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ఆడుకుంటారు. కార్లో ఉన్నామన్న సంగతే మర్చిపోతారు. ఇంకా మా బావ నేను కూడాను బ్రెడ్ జాము టిఫిన్ లో తినేసాము. మధ్యాహ్నానికి కూడా ఇంటి దగ్గర నుంచే ఫుడ్ తీసుకుని వచ్చాము, బయట ఎక్కడైనా ఆపితే టైం వేస్ట్ అయిపోద్దని. ఒరిస్సాలోకి వచ్చాక బరంపూర్ లో మా బావ కారుకు పెట్రోల్ కొట్టించారు, ట్యాంక్ ఫుల్ చేయించేశారు. మా యోక్షిత్ బర్త్డేకి తెచ్చిన చాక్లెట్స్ కొన్ని మిగిలిపోతే ఇంకా పిల్లలు తింటారని మా అన్నయ్య కొన్ని ఇచ్చాడు. మా చిన్నోడు ఎలాగోలా ఓపెన్ చేసుకుని తినేశాడు, కానీ మా పెద్దోడు ఓపెన్ చేసుకోలేకపోయాడు. ఇంకా ఆడికైతే నేను ఓపెన్ చేసి ఇచ్చాను. ఓపెన్ చేశాక ఇంకా చాక్లెట్ హార్ట్ షేప్ లో ఉందంట, చూపించాడు. ఇంక నోట్లో పెట్టంగానే వావ్ బాగుందనేసి ఇంక థమ్స్అప్ కూడా ఇచ్చేస్తున్నాడు. అరగంటలోనో గంటలోనో దిగిపోతామంటే పర్లేదు, కానీ ఇలాంటి లాంగ్ జర్నీలు చేసేటప్పుడు మాత్రము పిల్లలకి ఫ్రీగా ఉండే బట్టలు వేస్తేనే బాగుంటది. ఇంకా దారిలో కొబ్బరి బొండలు అయితే మా బావ కొట్టించేసి తీసుకుని వచ్చారు. నీళ్లు తక్కువ ఉన్నా పర్లేదు కానీ కొబ్బరి ఉండాలి, నాకు కొబ్బరి అంటే ఇష్టము. ఇంకా కొబ్బరి నీళ్ళు తాగేసిన తర్వాత బోండం కొట్టించేసి ఇలాగ కొబ్బరి కూడా తీయించేసి తీసుకుని వచ్చారు మా బావ.
మరీ ముదరది కాదు, లేతది కాదు, బాగుంది.
బయట ఎండలు మాత్రం మామూలుగా లేవు. మేము ఏసీలో వెళ్తున్నాం కాబట్టి మాకేం తెలియట్లేదు.
ఏటి మిస్సింగ్ అయ్యింది?
పచ్చడి ఉంటే బాగుండేది.
ఓకే సరేలే తినేసే ఒకసారి కేటైపోయింది. పెరుగన్నము అప్పడం కూడా బాగానే ఉంటుందిగా, తినేసే.
తినండి అమ్మా, స్పీడ్గా తినేయాలి. ఓకే చిన్న అప్పడంతా బాగుందా పెరుగు బువ్వ? మీ అమ్మే ఆవకాయ పట్టుకోలేదు కావాలని. ఆవకాయ పెట్టడానికి ఏం లేకపోతే ఏ పెద్ద డబ్బాతో తెచ్చేయాల్సింది.
మనం మా అన్నయ్య కోసం తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేయాల్సింది అంతేనా?
అవును, అది మీ అన్నయ్యకి ఇచ్చావా?
ఇచ్చాను, తిన్నాడు. మా ఆయన పెరుగన్నం తీసుకొస్తే ఎక్కువ కడుపు నింపుకు తింటే నిద్ర వచ్చేద్దని కొంచెమే తింటాను అన్నారు. కొంచెమే తిన్నారు, మిగిలిన తినేసారు.
నిద్ర వచ్చిద్దని కాదు, ఆవకాయలే తినబుద్ధి కాల ఎక్కువ అప్పడంతో.
ఇంకా అందులో కొంచెం తినేసాము. ఇంకో డబ్బా మా ముగ్గురు కోసం అని డబ్బా ఇది ఓపెన్ చేసి ఇప్పుడు తింటాము. ఇందులో కొంచెమే వదిలేశారు.
సరే నేను స్లోగా వెళ్తాను.
ఎల్లు, నేను తింటాను స్లోగా.
Hi friends channel.
ఏం ఛానల్?
All in one Madhavi Vlogs.
Madhavi vlogs.
ఇదే ఛానల్ చెప్పమ్మా.
All in one Chinnu Vlogs.
All in one Chinnu vlogs.
అబ్బో నీదిరా, నీ సిగ్గు చెప్పుడా చెప్పురా.
All in zero Josna Vlogs.
All in zero Josna vlogs. Okay. నిన్నే మా నాన్నలు పెద్ద పనస పండులు వలిసారనమాట. నేను కూడా వలిసాను. ఇంక నేను కొన్ని కార్లో తిందామని పనస పండ్లు అయితే తీసుకుని వచ్చాను. నీకు ఒక్కటి కూడా ఇవ్వ.
ఏమేమో
ఏదా ఫోన్లో తినేస్తున్నా, నేడుతున్నావు కదా తిని.
నేను నిన్న అసలు తినలేదు.
నేను అలసి ఇవ్వలే, నేను సాయంత్రం తినలే. అన్ని అబద్ధాలే.
ఎప్పుడు?
నేను మన Hiramandalam నుండి వచ్చిన తర్వాత చక్క గొలిసిస్తే చక్క తినేసాడు. ఇప్పుడేమో ఎవరు ఇవ్వలేదు మా ఇంట్లో అని చెప్తుండే చూడండి. తల్లి నేనే నా చేతులతో నేనే వలిసి మరీ తినిపించా. ఇప్పుడులాగే తినేసాము, ఇంకా సేపు పడుకోవడమే.
ఆ.
మా బావ మాత్రం కంటిన్యూగా ఇంకా డ్రైవింగ్ చేస్తున్నారు.
ఖరగ్పూర్ హైవేలో ఈ రోడ్డుని ఎమర్జెన్సీగా ఫ్లైట్లు ల్యాండ్ అవ్వడానికని రోడ్డు డివైడర్స్ ఏమీ లేకుండా ఈ విధంగా చేశారంట మా బావ చెప్పారు. నా పక్క కూర్చున్న మా పెద్దోడికి ఎండ తగిలేస్తుంది అనేసి ఇలాగ విండోకి టవల్ పెట్టాను. ఇంక నిద్ర వదిలిపోయినట్టుంది, లెగిసిపోయాడు. మా చిన్నోడు మాత్రము ఇంకా మంచి నిద్రలో ఉన్నాడు, పడుకున్నాడు. ఇంకా
ఇప్పుడు టైం 4 అయింది, ఇంకొక గంటలో దిగిపోతాము. ఈ రోజు అయితే మా ఆయన కొంచెం స్పీడ్ గా డ్రైవ్ చేశారు, వేగంగానే వెళ్ళిపోతున్నాం ఈసారి.
మళ్ళీ మాకు ఆగస్టులో రాక తీరదు అనుకునే పెళ్ళిళ్ళు ఒక 2 ఉన్నాయి. మరి వాటికి వస్తామో రామో ఇంకేమీ డిసైడ్ అవ్వలేదు. ఇంక ఇదిగోండి ఈ గేట్లా కనిపిస్తుంది కదా, ఇది వచ్చింది అంటే హల్దియాలోకి ఎంటర్ అయిపోయినట్టే. మా పిల్లలకి ఇంక నిద్ర వదిలేసింది, చక్కగా ఆడుకుంటున్నారు.
ఇంక ఇదిగోండి మా ఇండియన్ ఆయిల్ టౌన్షిప్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. కార్ నింపుగా ఫుల్ లగేజ్ ఉంది. ఎలాగో వేగంగా వచ్చేసాం కాబట్టి కాసేపు ఇంట్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకున్న తర్వాత కార్లో లగేజ్ అంతా దించుతాము. మా బావ సింగిల్ గా వచ్చేటప్పుడు ఇలాగ 5కి వచ్చేసాడు, కానీ ఇలాగ మా ఫ్యామిలీ అందరం కలిసి వచ్చినప్పుడు మాత్రము ఇంత త్వరగా 5కే రావడం మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు 6, 5:30 ఇలాగ కొంచెం లేట్ అవుతుంది, కానీ ఈ రోజు మాత్రం వేగంగా వచ్చేసాము. ఇదిగోండి ఇదే మా క్వార్టర్స్. ఇక్కడికి వచ్చేసరికి టైం ఏమో ఇంకా 5కి ఒక 3 minutes ఉంది.
ఇప్పుడు ఇంకా లగేజ్ అంతా దించాలి. ఊరు నుండి మేము ఏమేమి తీసుకుని వచ్చామో అవి ఎలా సర్దుకున్నాను, అలాగే వచ్చాక ఇంట్లో నా పనులు అదంతా ఇంకో వ్లాగ్లో వస్తుంది. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. Bye bye.